లైఫ్లో కొన్ని ట్రాన్స్ఫర్మేషన్స్ లైఫ్ లాంగ్ గుర్తుంటాయి. పాపకి ఇప్పుడు కొత్త డ్రెస్ ఇచ్చాము. ఈ ట్రాన్స్ఫర్మేషన్ గురించి కాదు. సెప్టెంబర్ మిడ్లో పాపకి chickenpox, 15 days ఐసోలేషన్లోనే ఉన్నాము. మూడు స్నానాలు అయిన తర్వాత ఫస్ట్ టైం అమ్మవారి గుడికి తీసుకొచ్చాం. మనకి ఏదైనా ఓకే, కాకపోతే పిల్లలకి ఏదైనా ఆరోగ్యం బాగాలేదంటే మనకి చాలా బాధ అవుతుంది కదా. మన పిల్లలకి ఇట్లాంటి చికెన్ పాక్స్ రాకుండా ఉండాలంటే ఫస్ట్ వ్యాక్సిన్స్ ఇప్పించడం అస్సలు మర్చిపోకండి. వ్యారిసిలా వ్యాక్సిన్ ఇప్పిస్తే లైఫ్ లాంగ్ చికెన్ పాక్స్ రాదు. ఒక్కసారి చికెన్ పాక్స్ వస్తే లైఫ్ లాంగ్ ఇమ్యూనిటీ వస్తుంది. ఇది ఒక రకంగా టీకానే. అందుకని రోగం అనుభవించి ఇమ్యూనిటీ తెచ్చుకోవడం కన్నా వ్యాక్సిన్ ద్వారా వచ్చే ఇమ్యూనిటీ మేలే కదా. పైగా రిస్క్ లేని పని. సో తప్పకుండా మీ పిల్లలకి వ్యారిసిలా వ్యాక్సిన్ ఇప్పించండి. ఏ ఏజ్ వాళ్ళు, అసలు ఎన్ని వ్యాక్సిన్స్, ప్రతిదీ నేను వివరంగా ఫొటోస్ పెడుతున్నాను. తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది గవర్నమెంట్ లిస్టెడ్ వ్యాక్సిన్స్ లిస్ట్లో లేదు. సో మీరు ప్రైవేట్ హాస్పిటల్స్లో తప్పకుండా మర్చిపోకుండా వేయించండి. Please share it.